యాదాద్రి భువనగిరి జిల్లాలో పోచంపల్లి లాంటి ఏరియాలో, రామన్నపేట లాంటి కొన్ని మండలాలకు సంబంధించిన కొన్ని ఏరియాలలో, రఘునాథపురం లాంటి ఏరియాలలో నేత కార్మికులు, ఒక చేనేత కార్మికులు చనిపోతే అక్కడ ఉన్న ఏజెంట్లు కానీ, అక్కడ ఉన్న స్థానికంగా కొంతమంది నాయకులు కానీ ఈ ఎనభై వేల నుంచి లక్ష రూపాయలు మాకు ఇస్తేనే మీకు చేనేత బీమా వస్తుందని అక్కడ స్థానికంగా కొంతమంది భయ ఆందోళనకు గురి చేస్తున్నారు. నాకు కూడా చాలా మంది ఫోన్ చేసారండి. అటువంటి వారి కోసం పని చేయాల్సిన ఈ కుల సంఘాలు ఈ రోజు ఎక్కడికి పోయాయో మాకు తెలవడం లేదు. ఇదే అదునుగా చూసిన కొంతమంది అధికారులు కూడా లాలూచి పడుతున్నట్టు కూడా మాకు తెలుస్తుందండి. మేము ఇవన్నీ బహిర్గతం చేయకముందే నాయకులు కానీ, కుల సంఘ నాయకులు కానీ, అక్కడ ఉన్న స్థానికులు కానీ చాలా మేలుకొని ఇకనైనా నేత కార్మికులకు అన్యాయం జరగకుండా మీరందరూ వాళ్ళ ఇంటి ముందు కుల సంఘం పేరు చెప్పుకొని కుల సంఘం కుల సంఘం పేరు మీద పదవులు అనుభవిస్తున్నటువంటి ఈ నాయకులు నేత కార్మికుని కష్టం వచ్చింది అంటే ఆ గుమ్మం ముందు నిలబడాలి. వాళ్ళు ఈ త్రిప్స్ స్కీమ్ లో ఎందుకు చేరలేకపోతుర్రో మీరు ఒక ఆందోళన కార్యక్రమం పెట్టండి. ఏ జౌళి శాఖ అధికారులు కానీ మనకు అన్యాయం చేస్తుంటే ఆ ఆఫీసును ముట్టడించి కూడా మా నేత కార్మికులకు, మా నిరుపేద పద్మశాలులకు న్యాయం చేసే విధంగా మీరు అవసరమైతే ధర్నాల ఆందోళనలు పెట్టాలే. కానీ మీ అవసరాల కోసం, మీ రాజకీయ ప్రాబల్యం కోసం మీరు డబ్బులు దండుకునేందుకు మీ ఓటు బ్యాంకు రాజకీయాలు మా మీద చేసే ఇక చెల్లవు. ఇక జాగ్రత్తగా ఉండాల్సిందే ఈ కుల సంఘ నాయకులు, అవినీతి కుల సంఘ నాయకులు మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇక నిజాయితీ మంది కుల సంఘ నాయకులు అనగదొక్కబడిపోతురు. వాళ్ళు కూడా ఇక భవిష్యత్తులో భవిష్యత్తులో వాళ్ళే నాయకత్వం వహించే విధంగా, ఈ కుల సంఘానికి నాయకత్వం వహించే విధంగా ఈ జర్నలిస్ట్ నాగరాజు గాని ఇంకా మరికొంతమంది జర్నలిస్టు మీ ముందుకు వస్తుర్రు. అది కూడా మీ ముందు త్వరలో వాళ్ళందరినీ కూడా మేము బయటికి తీసుకొస్తున్నామండి. ఏ నేత కార్మికుడు కానీ, ఏ నిరుపేద పద్మశాలి కానీ ఇక భయపడాల్సిన అవసరం లేదు. మీకోసం పనిచేసేందుకు ఈ జర్నలిస్టు సంఘాలు పనిచేసేందుకు మీకోసం ఉన్నాయి. ఇక కుల సంఘాలు కూడా మీకోసం పనిచేసే విధంగా అవినీతి రాజ్యమేలనీయకుండా వాళ్ళ మెడలు వంచి కూడా మీకోసం పనిచేసే విధంగా మేము ఉంటూ ఉంటాం. ఎంతటి కేసులకైనా, ఎంతటి అరాచకానికైనా మేము ముందు నిలబడైనా, ఎదిరించైనా మీకోసం పనిచేసేందుకు మేము మేము సిద్ధంగా ఉన్నామండి. మేము డబ్బుల కోసం, చందాల కోసం రావట్లేదు. కేవలం చైతన్యం కోసం, ఈ నిరుపేద పద్మశాలి బిడ్డలకు న్యాయం జరగడం కోసమే మేము వస్తున్నాం.